వైట్ రేషన్ కార్డు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మార్చి 1వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతుందట దేశవ్యాప్తంగా అందరికీ కూడా. అయితే ఈ రేషన్ కార్డుల ద్వారా ఒక రకంగా మధ్యతరగతి వారికి ఒక గుడ్ న్యూస్ చెప్పింది. మధ్యతరగతి వాళ్ళకు కూడా ఇప్పుడు కేంద్రం ఒక రేషన్ కార్డు ఇవ్వబోతుంది. దాని ద్వారా ఉచిత రేషన్ ఇవ్వడమే కాదు, 8 రకాల అతిపెద్ద సౌకర్యాలు కూడా కల్పించబోతుంది. ఇది ఏంటి అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి తీసుకొచ్చిన గుడ్ న్యూస్ ఇది. 1వ తేదీ నుంచి ఉచిత రేషన్ కార్డులు అయితే ఇస్తారు. ఈ ఉచిత రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా దీంట్లో భాగంగానే ప్రతి వ్యక్తికి 5 కిలోల బియ్యం, ఒక వ్యక్తికి 5 కిలోల బియ్యం లేదా గోధుమలు, అలాగే 1 కిలో పప్పు, 1 లీటర్ వంట నూనె ఇవ్వబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ చొరవ దుర్బల కుటుంబాలపై ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది, అలాగే అదనపు ఖర్చు లేకుండా కూడా వాళ్ళకి సహాయపడుతుంది అనేది. అంతేకాకుండా మరొక రెండో బెనిఫిట్ ఏంటంటే ఆరోగ్య ప్రయోజనాలు, హెల్త్ బెనిఫిట్స్. ఈ పథకంలో భాగంగా రేషన్ కార్డు దారులు ఉచిత ఆరోగ్య బీమా ప్రయోజనాలను పొందవచ్చు. దీనిలో భాగంగా ప్రతి కుటుంబానికి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుందట. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా చికిత్స కూడా ఉంటుంది, ట్రీట్మెంట్ ఇస్తారు. ఇది రెండు. ఇక మూడోది వచ్చేసరికి విద్య, ఎడ్యుకేషన్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ రేషన్ కార్డుకు సంబంధించి ఆ రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. 12వ తరగతి వరకు ఫ్రీ ఎడ్యుకేషన్, ఉచిత విద్య అందిస్తారు. అలాగే ఉచిత స్కూల్ యూనిఫామ్స్, పుస్తకాలు మరియు స్టేషనరీ కూడా అందిస్తారు. అంతేకాక ఉన్నత విద్యకు స్కాలర్షిప్ కూడా ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు చేయడానికి ఏముంది, అన్నీ వెళ్ళి ఇచ్చేస్తుంటాయి. ఇక తర్వాత వచ్చి ఉపాధి సాయం. ఈ పథకంలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ సామాన్యుల ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి ఉపాధి మద్దతు కార్యక్రమాలు కూడా ప్రారంభిస్తున్నారు. దీనిలో భాగంగానే స్వయం ఉపాధి కోసం వడ్డీ లేని రుణాలు ఇవ్వబోతున్నారు. అలాగే దీనికి సంబంధించి శిక్షణా కార్యక్రమాలు. ఇక మరొకటి గృహ నిర్మాణం. ఈ రేషన్ కార్డు ఉంటే కనుక హౌసింగ్ స్కీమ్ ద్వారా సంబంధించిన ప్రయోజనాలన్నీ పొందొచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద సరసమైన గృహాలు, అలాగే గృహ పునరుద్ధరణకు ఆర్థిక సహాయం, అలాగే విద్యుత్ మరియు నీటి కనెక్షన్ మీద సబ్సిడీలు కూడా తీసుకోవచ్చు, డిస్కౌంట్స్ అన్నమాట. ఇక మరొకటి పోషకాహారం, అలాగే ఇంకొకటి డిజిటల్ సాధికారిత. ఇలాగ మొత్తం 8 ప్రయోజనాలు ఇప్పటికే గర్భిణీలకి ఆల్రెడీ ఇస్తున్నారు కదా. స్త్రీలకు మరియు పిల్లలకు పోషకాహార ప్యాకేజీలు ఇవ్వబోతున్నారు. అలాగే పోషకాహారంపై విద్య మరియు అవగాహన, పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం విస్తరించడం. ఇక డిజిటల్ సాధికారత, రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరికీ కూడా డిజిటల్ సాధికారత మరియు ఆర్థిక చేరికపై కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ పథకం సరైన లబ్ధిదారులకు చేరే విధంగా ఒక పారదర్శకత చూపించబోతున్నారు. ప్రభుత్వం సమగ్ర ధృవీకరణ ప్రక్రియ మొదలుపెట్టింది. ఈ ప్రయోజనాలు పొందడానికి ఆధార్ కార్డు కంపల్సరీ లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా బయోమెట్రిక్ ధృవీకరణ కూడా ఉంటుంది. ఈ సమాచారం అందరికీ తెలిసే విధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఒక రకంగా 8 రకాల గుడ్ న్యూస్లు, 8 రకాల సదుపాయాలు ఈ రేషన్ కార్డు ఉంటే మధ్యతరగతి ప్రజలకు కేంద్ర ప్రభుత్వం రేపు మార్చి 1వ తేదీ నుంచి రేషన్ కార్డులు ఇవ్వబోతోందట. ఇమీడియట్గా ఆ రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.